Welcome back to another video. So ఇప్పుడున్న బిజీ లైఫ్స్లో అంటే ఫాస్ట్ ఫుడ్లు ఇవన్నీ పిజ్జాలు బర్గర్లు వచ్చాక సో పల్లెటూరు స్టైల్ అంటే మళ్ళీ పల్లెటూరు అన్నానని తప్పుగా అనుకోవద్దు. సో అంటే అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి రెసిపీస్ అనేవి చాలా మిస్ అయిపోతూ ఉన్నాం. సో రీసెంట్గా అయితే మా అత్తమ్మ అయితే ఈ పచ్చి చింతాకు పొడి అయితే కొట్టింది. సో చాలా అంటే చాలా ఎమ్మిగా ఉండిందనమాట. మా అత్తమ్మ అయితే ఇరక్కొట్టింది రెసిపీని. సో నాకైతే తెలీదు చేస్తున్నట్లు. సో నేను వెళ్ళి చూసేసరికి ఇంకా అప్పటికే హాఫ్ రెసిపీ అయితే అయిపోయిందనమాట, దంచుతా ఉండింది. సో ఇది వచ్చేసి మంచిగా చెరుకి మళ్ళీ దంచాలంట, లేకపోతే అలా పుల్లలు పుల్లలుగా ఉంటుందంట, అంటే మెత్తగా మెదగదంట. సో రెసిపీ అయితే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. బట్ ఇంకొకటి ఏంటంటే రోట్లో చేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది వస్తుందంట. సో చ అది ఆ డబ్బాలో పొడి ఉన్నంత వరకు అయితే నా నాకు నిద్ర కూడా పట్టలేదు లిటరల్లీ చెప్పాలంటే. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉండింది. ఈలోపు మీరైతే please like, share and subscribe, comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఉంటా, బాయ్.